మార్గదర్శిపై ఇన్ని అసత్య ఆరోపణలు చేసిన సాక్షి మీడియా IT అధికారులు ఇచ్చిన వివరణను ఎందుకు ప్రచురించలేదని సీనియర్ జర్నలిస్ట్ కందుల రమేష్ ప్రశ్నించారు. విలువలతో కూడిన వ్యాపారం చేస్తున్న సంస్థపై ఇంత దారుణమైన వార్తలు సరికాదన్న రమేష్ ఆరోపణలు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు పటిష్ట చట్టాలు తేవాలని అభిప్రాయపడ్డారు.
ఏప్రిల్ మూడవ తేదీన సాక్షి పత్రిక ఒక కథనం రాసిందండి. గురివింద బండారం బట్టబయలు, లెక్కాపత్రం లేని డబ్బుతో అడ్డంగా దొరికిన మార్గదర్శి. మార్గదర్శి పేరుతో అక్రమంగా యాభై ఒక్క లక్షల తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల నగదు తరలింపు. విశాఖపట్నం ద్వారకానగర్ వద్ద పోలీసు తనిఖీల్లో పట్టుబడిన డబ్బు. మరొక ముప్పై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల విలువైన యాభై ఒక్క చెక్కులు కూడా లభ్యం. టీడీపీ నేతలకు చేరవేసేందుకే నగదు తరలిస్తున్నారని అనుమానాలు. గత ఎన్నికల్లోనూ ఇదే విధంగా తరలించారట. మనీ లాండరింగ్ కు పాల్పడుతోందని గతంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ సిఐడి సోదాల్లో వెల్లడైన విషయం వాస్తవమేనని ఈ ఘటన మరోసారి రుజువు చేసింది అని రాశారండి. బాగానే ఉంది. IT department వాళ్ళు అన్ని చూసి ఇందులో ఏ రకమైన అక్రమము లేదు, ఇది వాళ్ళ మార్గదర్శి సంస్థ చేసేటువంటి వ్యాపారానికి సంబంధించిన డబ్బులు కాబట్టి ఈ డబ్బులన్నీ తిరిగి ఇచ్చేయండి అని చెప్పారు. IT department వాళ్ళు లేఖ రాశారు. ఏడవ తేదీన వాటిని మార్గదర్శి సిబ్బందికి అందజేశారు. మరి ఇంత భయంకరమైన వార్త వేశారు కదా, మార్గదర్శి కంపెనీ నుంచి సీజ్ చేశారు వాళ్ళ సిబ్బంది డబ్బులు తీసుకెళ్తుంటే, ఇవన్నీ అక్రమంగా తీసుకెళ్తున్నారు, ఇదంతా మనీ లాండరింగు, ఇవన్నీ కూడా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం కోసం అని చెప్పి తీసుకెళ్తున్నారు అని పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు కదా. మరి ఈ డబ్బు మొత్తం చివరి పైసాతో సహా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు అన్నీ పరిశీలించి వాళ్ళ పుస్తకాలన్నీ ఇదంతా కరెక్ట్గా ఉన్నది, ఇదంతా వారి డబ్బే, చందాదారులు చెల్లించిన డబ్బునే తీసుకెళ్లి వాళ్ళు బ్యాంకుల్లో డిపాజిట్ చేయడానికి వెళ్తున్నారు, అంతకుమించి ఇందులో ఏమీ లేదు అని ఇంత స్పష్టంగా చెప్తే, ఒకటి ఆ వార్తను వెయ్యరు సాక్షి వాళ్ళు. రెండవది, అసలు ఏప్రిల్ మూడవ తేదీన వాళ్ళు రాసినటువంటి ఈ కథనం ఉందండి, ఎంత డిఫమేటరీ ఇది. ఒక వ్యాపార సంస్థ మీద ఆ రకమైన ఆరోపణలు చేస్తే సాధారణంగా అవి చాలా డ్యామేజ్ అవుతుంది వాటి యొక్క రెప్యుటేషన్కి. వేరే వేరే సంస్థలు కనుక అయితే కుప్పకూలిపోతాయి. అంటే మార్గదర్శి కానివ్వండి, రామోజీరావు గారికి కానివ్వండి, ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల మూలంగా, వాళ్ళ యొక్క విశ్వసనీయత మూలంగా వీళ్ళు ఎన్ని రాసుకున్నా, ఎంత బురద చల్లినా చందాదారులకి, వాళ్ళ కస్టమర్లకి వాళ్ళ మీద అపారమైన నమ్మకం, అందువల్ల వాళ్ళు నిలబడ్డారు. కానీ అదే వేరే కంపెనీ అయితే ఏంటి పరిస్థితి? ఈ విధంగా ప్రైవేట్ రంగంలో వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ప్రభుత్వంలో ఉండి ఒక రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా రాస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సరైన చట్టాలు కానీ యంత్రాంగం కానీ మనకు లేదండి. ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించేది ఏమిటంటే, భారతదేశంలో డిఫమేటరీ లాస్ని చాలా బలంగా తయారు చేయాలి. ఆధారాలు లేకుండా ఆరోపణ చేయకూడదు ఎవరి మీద ఎవరైనా సరే. ఎస్పెషల్లీ ప్రైవేట్ కంపెనీల మీద అసలే చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి సంపాదించుకున్నటువంటి ట్రస్ట్, విశ్వసనీయత అంతా కూడా రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ విధంగా బురద చల్లి దెబ్బతీస్తే ఏమైపోవాలి వాళ్ళంతా. రామోజీరావు గారు ఎప్పుడో రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో ఉండవల్లి అరుణ్ కుమార్ మీద ఒక పరువు నష్టం దావా వేస్తే ఇరవై ఇరవై నాలుగు కూడా అది ఇంతవరకు ఒక అడుగు కూడా ముందు కదల్లా. అట్లా ఉంటే ఎవరైనా ఎందుకు వేస్తారు పరువు నష్టం కేసులు? కాబట్టి పరువు నష్టం చట్టాలు చాలా బలంగా వాటిని తయారు చేయాలి. న్యాయ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తీసుకురావాలి ఇటువంటి కేసుల్ని సత్వరం పరిష్కరించడానికి. లేకపోతే ఇదిగో ఈ విధంగా అడ్డగోలుగా ఎవరు పడితే వాళ్ళు ఏదైనా రాసుకుంటారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు.